హలో అండి, welcome to Saritha vlogs. ఈ vlog Dimple birthday evening vlog అండి. ఈవినింగు మేమంతా బయలుదేరి ఇంకా గుడికి వెళ్తున్నాము. డింపుల్ అయితే ఏ గుడికి వెళ్దామంటే Iskcon temple కి వెళ్దాం మమ్మీ, నాకు ఆ గుడి అంటే ఇష్టము అన్నాడు. ఇంకా బయలుదేరి బయట వచ్చామో లేదో ఇంకా అమ్మ నాన్న వచ్చారు. మీరు పోయిచ్చే బొండ్లే, మేము రాలేదులే, మేము రాకూడదు అని చెప్పింది. మా బంధువులు చనిపోయారు, ఇంకా అందుకని అమ్మోళ్ళు గుడికి రాకూడదు, అందుకనే ఇంకా మేము ముగ్గురమే బయలుదేరి వెళ్తున్నాము. మా వారు కూడా రానని చెప్పేశారు. ఆయన డ్యూటీకి పోయిచ్చి ఇంకా పనుకునేసి ఉన్నారు. ఇంకా మేము ముగ్గురమే ఆటో బుక్ చేసుకొని Iskcon temple కి అయితే వచ్చేసాము. ఇదే అండి తిరుపతిలో ఉండే Iskcon temple. చాలా పెద్ద గుడి అండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టపడతారు ఈ గుడికి రావాలంటే. ఇంకా దిగేసి చెప్పులు బయటే వదిలేయమన్నారు. ఇంకా అక్కడ పెట్టేసి ఇంకా గుళ్ళోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇంకా లోపలికి వచ్చేసామండి. చూడండి ఎంత బాగుందో. మా పిల్లలైతే ఫోటో తీసుకొని నిలబడి అంటే నిలబడనే లేదండి, విసుక్కుంటానే ఉన్నారు. ఇంకా నేనైతే ఇంకా వీడియో తీసుకొని లోపలికైతే వచ్చేసాము గుడి ముందరికి. చాలా పెద్ద గుడి అండి, చాలా బాగుంటుంది ఈ గుడి అయితే. ఇదే అండి మా డింపుల్కి మేము కొనిచ్చిన బర్త్డే డ్రెస్సు. మార్నింగ్ అయితే వేరే డ్రెస్ వేసుకున్నాడు, ఈవినింగు ఇది వేసుకున్నాడు కోట్ మోడల్ది. చూడండి కెమెరాకి అడ్డం వచ్చేది, నా వెనకాలే తిరుగుతూ ఉన్నాడు, ఫేస్ కనపడనీయకుండా. ఇంకా గుళ్ళోకి అయితే వెళ్ళిపోతున్నాము. మా లస్తాకైతే ఏది వచ్చినా కృష్ణుడి గుడికే వెళ్ళాలంటుంది, అంత ఇష్టము శ్రీకృష్ణుడి గుడి అంటే. ఇంకా ఎంట్రన్స్లోనే వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టుండారండి, చాలా బాగుంది. వచ్చేటప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు పైకి వెళ్తున్నాము. కిందన అంతా షాపులు ఉన్నాయి, పైన అయితే శ్రీకృష్ణుడి గుడి ఉంది.
చాలా బాగుంటుంది. ఇంకా పైన అయితే తీసుకోలేదు, ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. ఇది దర్శనం చేసుకొని బయట వచ్చేటప్పుడు అండి. ఇక్కడ మెట్లు చూడండి, రౌండ్గా ఉంటాయి స్టెప్స్ అంతా సర్కిల్ లాగా ఉంటుంది ఈ స్టెప్స్ అయితే. పిల్లలు తొంగి చూస్తారని ఇక్కడ సేఫ్టీ కోసము దారాలు కూడా కట్టేసి ఉండారు. ఇంక ఇక్కడంతా షాపులే అండి, అక్కడ కూడా వీడియో తీయలేదు. ఇంక ఇక్కడ ఫుడ్ షాపులు ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చి మా లస్తా వాళ్ళు వచ్చి ఈ డోనట్ తీసుకున్నారు. వాళ్ళు ఎప్పుడు టేస్ట్ చేయలేదంట, ఈ కార్టూన్ వీడియోస్లలో చూస్తూ ఉంటారు. ఒకసారి కూడా ట్రై చేయలేదు, తీసి మమ్మీ అన్నారు. ఇది మామూలు బన్నే అండి, పైన చాక్లెట్ క్రీమ్ వేసి ఇక్కడ అలా పెట్టుండారు, డెకరేట్ చేసి ఉండారు. వాళ్ళైతే ఇది తీసుకున్నారు కానీ తినలేకపోయారు. ఇద్దరు షేర్ చేసుకున్నారు దీన్ని అయితే. మామూలు బన్నులాగే ఉంది అని చెప్తా ఉంది. ఏదో ఏదో అనుకున్నాము వీడియోలలో చూసి, మమ్మీ ఇది మామూలు బన్నే అనేసి అని లస్తా కొంచెం తిని వాళ్ళ తమ్ముడికి ఇచ్చేసింది. ఇంక ఇక్కడ జ్యూసులు కూడా తీసుకున్నారు. డింపులు లస్తా రోస్ మిల్క్ ఒకరు, ఆరెంజ్ జ్యూస్ ఒకరు తీసుకున్నారు. ఇక్కడ జ్యూసులు కూడా పెద్ద టేస్ట్ ఏం లేదండి. ఇంకా వీళ్ళు బయట తిందాము ఏదైనా తాగుదాము అంటే ఒప్పుకోలేదు, ఈడే తాగుదాము అన్నారు. వాళ్ళకి ఇక్కడ కనిపించేసరికి వాళ్ళు టేస్ట్ చేయాలనుకున్నారు, కొత్తగా ఉంది ఇక్కడే తిందాము అన్నారు. ఈ జ్యూస్లు అయితే ఒకటి థర్టీ థర్టీ పడింది, ఏదైనా థర్టీ రూపీసే అంట. డోనట్ కూడా థర్టీ రూపీసే. ఇంకా లస్తా రోస్ మిల్క్ తీసుకొని తాగుతూ ఉంది. ఇంకా నన్ను కూడా టేస్ట్ చేయమని ఇచ్చింది. నాకు ఓకే అనిపించింది, పెద్ద టేస్ట్ ఏమనిపించలేదు. ఇంకా పిల్లలకైతే ఇష్టపడతారేమో, నాకు ఫ్రెష్గా జ్యూస్లే ఇష్టం అండి, ఫ్రూట్ జ్యూస్లు అలాంటివి. ఇవి పెద్దగా నచ్చదు, నన్నారైతే తాగుతాను, ఇవి పెద్దగా నచ్చదు నాకు. వీళ్ళు ఇంకా షేర్ చేసుకొని ఇద్దరు తాగేశారు రెండు జ్యూసులు. లస్తాకి ఇది నచ్చలేదంట, రోస్ మిల్కే నచ్చిందంట.
ఇంకా బయటకైతే వచ్చేసామండి. అక్కడ దేవుడి కాడ ఫోటోలు తీసుకున్నాం కానీ వీడియో తీయలేదు, నేను ఫోటోలు షేర్ చేస్తాను. ఇంకా కిందకు వచ్చేసామండి. ఇక్కడ ఏ టైంలో వెళ్ళినా ప్రసాదం ఉంటుందండి ఈ Iskcon temple అయితే. మేము పోయినప్పటికీ కదంబం ఉనింది. ఇంకా మేము ముగ్గురం పెట్టుకొని తినేసి బయటకు వచ్చేస్తున్నాము. ఇక్కడ చూడండి తులసి తోట చాలా బాగుంటుంది. ఇంకా గుడి మొత్తం ఒకసారి వీడియో తీసుకుంటా ఇంకా బయటకైతే వచ్చేసాము. ర్యాపిడోలో ఆటో బుక్ చేసుకొని ఇంకా ఇంటికి వచ్చేసామండి. అమ్మ వాళ్ళు ఉండారని ఇంకా త్వర త్వరగా బయలుదేరి వచ్చేసాము. ఆటో కోసం కొంతసేపు అయితే వెయిట్ చేసాము బయట. మళ్ళీ ఆటో వచ్చేసింది. ఇంకా ఆటో ఎక్కి ఇంటికైతే వచ్చేస్తున్నాము. మేమైతే రోడ్లోనే దిగేసాము. ఇంకా కేకు తీసుకోవాలి కదా అనేసి అని మా వీధి చివరిలోనే ఎంఈ బైట్స్ అని ఉందండి బేకరీ. ఇంకా అక్కడ కేక్ ఆర్డర్ ఇచ్చేసి ఒకేసారి ఇంటికి వెళ్దామని ఇంకా రోడ్లోనే దిగేసాము. ఇంకా లోపలికి వెళ్ళి మేము చూస్తా అమ్మకు ఫోన్ చేసాము. అమ్మ రా నువ్వు, ఇక్కడ మేము రోడ్లో ఉండాము, నువ్వు వచ్చేసేయి, కేక్ ఒకేసారి ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళిపోదాము అని ఇంకా అమ్మని పిలిచాము. ఇంకా డింపుల్కి ఏది ఇష్టమో అని చూపిస్తున్నాము. కేక్స్ అయితే భలేగా ఉన్నాయండి ఇక్కడ. నేను మేము ఇక్కడ చేరినప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైం రావడము. ఇక్కడ కూడా డోనట్స్ ఉన్నాయి. పిల్లలైతే అక్కడ తీసుకోకుండా గుడిలో ఇక్కడ వచ్చి ఏదన్నా తీసుకొని తినుంటే బాగుండు మమ్మీ, ఊరికే అనవసరంగా వేస్ట్ చేసేసాము అక్కడ డబ్బులంతా, ఇక్కడ చూడు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అని చెప్పారు. ఇంక నేను మళ్ళీ ఈవినింగ్ కేక్ తింటారు కదా కట్ చేసినప్పుడు, ఇంక ఇప్పుడు ఏం వద్దులే ఇంకొకసారి తీస్తాను, మళ్ళీ ఇప్పుడు తిని మళ్ళీ తిని దగ్గు వస్తుంది అని చెప్పేశాను. ఇంకా మేము చూస్తూ ఉండంగానే అమ్మ అయితే వచ్చేసింది. ఇంకా అమ్మ వచ్చాక కేక్ అయితే ఆర్డర్ ఇచ్చేసి నేను రాయిచ్చేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. మా అమ్మ ఎక్కువ వద్దులే మనమే కదా హాఫ్ కేజీ చాలు అని చెప్పింది. ఇంకా మేము సెలెక్ట్ చేసేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చాక మా నాన్నకి వడలేసి ఇస్తున్నాను. మధ్యాహ్నమే ఉండిపోయాయి, వేడిగా చేద్దాం అనుకుంటే ఇంకా సరేలే నైట్కి చేసి పెట్టచ్చని ఉండే వడలే వేసి మష్రూమ్ కూరను కూడా వేసి నాన్నకైతే ఇస్తున్నాను. అమ్మ నాకు ఇప్పుడు వద్దు అని చెప్పేసింది. అమ్మకి వేసిస్తానంటే నాన్న ఇప్పుడు వద్దులే అమ్మ మళ్ళీ తిందాంలే అని చెప్పాడు. లేదు నాన్న నేను చేశాను ఎక్కువగానే మీరు తినండి అని చెప్పి నాన్నకైతే ఇచ్చేసాను.
ఇంకా నాన్నైతే తింటున్నాడు. లస్తా మధ్యాహ్నము తోమి పెట్టునిందండి, సామాన్లన్నీ ఎక్కువగా ఉన్నాయి. ఇంకా లస్తా అయితే సామాన్లన్నీ తోమి బోలిచ్చునింది. ఇంకా వాటిని అట్టే వదిలేస్తున్నాను. ఇంకా గుడి నుంచి వచ్చాక ఇంకా వీటినంతా ఎత్తి పెడుతున్నాను. నాకు ఇంట్లో ఉంటే లస్తా అయితే బాగా హెల్ప్ చేస్తుందండి. ఇంట్లో చెత్తలు దోయడము, సామాన్లు తోమడము ఇలాంటి హెల్ప్ అంతా చేస్తుంది. నాకు కొంచెము హెల్త్ ప్రాబ్లం అనేసి అని ఉన్నప్పుడైతే బాగా హెల్ప్ చేస్తుందండి. ఇంక ఇక్కడ కుక్కర్కి లూజ్ అయిపోయి ఉంటే స్క్రూ అది టైట్ చేసి ఇంకా ఒకేసారి పెడుతున్నాను. ఇంకా సామాన్లంతా ఎత్తి పెట్టేసి టీ పెడదామని ఇంకా ఇవన్నీ సర్దేస్తున్నాను. ఈవినింగ్ అయిపోయింది కదా, ఇంకా అమ్మోళ్ళు కూడా వచ్చి ఉన్నారు. ఇంకా వాళ్ళు ఇంకా నేను లేదని ఇంకా గమ్మునే వచ్చి పనుకునేసి ఉన్నారు. ఇంకా వాళ్ళకి టీ తాగారా అంటే లేదు అన్నారు. ఇంకా మేము కూడా తాగలేదులే, ఇంకా టీ అయితే నేను పెట్టేస్తానులేమ్మా అని చెప్పాను. ఇక్కడ అమ్మ వచ్చి ఇంటి దగ్గర నుంచి పాయసం చేసుకొని వచ్చింది. వద్దుమ్మా నేను చేశాను సేమియా పాయసం అంటే అమ్మేమో సగ్గుబియ్యం పాయసం చేసుకొని వచ్చింది. ఇంకా అలానే సాంబార్ చేస్తునిందంట. పప్పు కందిపప్పు ఏంచి పామునింది, అది కూడా తెచ్చింది. ఇది వచ్చి మునక్కాయ సాంబారు. ఇంక ఇవన్నీ తెచ్చింది. ఇంకా వీటిని ఓపెన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అన్నీ ఈరోజు యాడైపోతాయి, ఇంక బయట ఉంటే పోతాయి అనేసి అని ఫ్రిడ్జ్లో అయితే నేను పెట్టేశాను. ఇంక ఇక్కడ టీ పెడుతున్నాను అందరికీ. ఇంకా అమ్మ కప్పులు తీసుకొని రా పాయసం వేయిస్తాను పిల్లలకి అంటే ఇంకా కప్పులు తీసుకొని పోయి ఇస్తున్నాను. ఈరోజు అయితే అసలు రెస్టే లేదండి. డింపుల్ బర్త్డే ఏమో కానీ నాకు ఒక్క నిమిషం తీరికే లేదు. వండుకోను, తినడము, అవి కడుక్కోను, ఇదే సరిపోయింది. ఇంకా బయట ఎక్కడికి వెళ్ళలేదు, అందుకని ఇంట్లోనే ఉన్నాము. ఇంకా డింపుల్కి ఏదన్నా చేసి పెట్టాలి కదా, బర్త్డే కదా, వాళ్ళకి బర్త్డే అంటే వాళ్ళకి చాలా ఎగ్జైట్మెంట్తో ఉంటారు, అది చేయాలి ఇది చేయాలి అనేసి అని. ఇంకా అందుకనే ఇంకా ఇంట్లోనే ఉన్నాం కదా అని ఇంకా ఏదో ఒకటి చేసి పెట్టాలని నేను ఈరోజంతా రెస్టే లేదండి. నేను చూడండి అక్కడుండి కలబెట్టే అంతసేపు టీ పొంగలేదు, అటు పోయి వచ్చేసరికి టీ అంతా పొంగిపోయింది. ఇంకా ఉండే టీనే ఇంకా వడగట్టి ఇంకా అందరం షేర్ చేసుకొని తాగేసాము టీ అయితే.
ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేస్తున్నాను. అమ్మ అయితే ఫస్ట్ టీ తాగేద్దురా, మళ్ళీ కావాలంటే క్లీన్ చేసుకోవచ్చు, చల్లారిపోతుంది టీ రామ్మ అని చెప్పింది. ఇంకా వచ్చి ఇంకా అందరం కలిసి టీ తాగేసాము. పిల్లలకైతే పాయసమే ఇచ్చాను. ఇంకా నేను, అమ్మ, నాన్న, మా వారు టీ తాగేసాము. నాకైతే టీ పెట్టుకొని తాగాక కొంచెం తలనొప్పి తగ్గిందండి. అసలు ఎందుకో చెమటలు వంటింట్లోనే ఎక్కువ టైం ఉండే కొందికి చెమటలు తలనొప్పి ఏం కాలేదు. టీ తాగాక నాకు కొంచెం రిలీఫ్ అనిపించింది. ఇంకా అమ్మ ఏమో కేక్ తీసుకొని వచ్చేయకూడదా పోయేసి అని చెప్పింది. ఇంకా మా తమ్ముడు వచ్చి హాస్టల్ నుంచి వస్తాను అక్క అని ఫోన్ చేశాడు. ఇక్కడ చూడండి, వీళ్ళైతే జోకులు వేసుకుంటా నన్ను నవ్విస్తూ ఉండారు. నేనేమో ఇంకా వచ్చేటప్పుడు రోడ్లో ఉండే బేకరీలో ఆర్డర్ ఇచ్చేసి వచ్చాను. డబ్బులు కూడా ఇచ్చేసాను. నువ్వు వస్తా కేక్ తీసుకొని వచ్చే అని చెప్పేశాను. ఇంకా వస్తా మా తమ్ముడైతే తీసుకొని వచ్చాడు. ఇక్కడ మేమైతే మిస్ చేసేసామండి క్యాండిల్ని. నేను తెచ్చానని గోపి గోపి తెస్తాడు కదా అని నేను ఇంకా మర్చిపోయి వచ్చేసాము. ఇద్దరము క్యాండిల్ మర్చిపోయాము. ఇంకా అలానే కట్ చేపించేసాము. మా వారికి ఇంకా డ్యూటీకి టైం అవుతుంది వెళ్ళి తెచ్చేసరికి అని ఇంకా అట్టే కట్ చేసేసాము. ఇంకా కేక్ అంతా రెడీ చేసింది అమ్మ అయితే. ఏదో లేనట్టు అనిపిస్తూ ఉంది అసలు క్యాండిల్ లేకపోయేసరికి. గోపి అయితే నేను పోయి తెస్తాను అని చెప్పాడు. నేనైతే ఇంకా వద్దులే టైం అయిపోయింది మీ మామకి, బయలుదేరాలి అని చెప్పేశాను. ఇక్కడ చూడండి, వాళ్ళ అక్క ప పక్కన నిలబడుకుంటే లాగి పక్కన నిలబెట్టుకున్నాడు. ఇంకా క్యాండిల్ ఏం లేకుండా డైరెక్ట్ కేక్ కట్ చేపించేసాము. మా డింపుల్ చూడండి, వాళ్ళ అక్కకి తినిపిస్తున్నాడు ఫస్ట్. వాళ్ళ అక్క అంటే చాలా ఇష్టం అండి. ఇద్దరు కొట్లాడుకున్నా వాళ్ళ అక్క మీదే వాడికి ప్రేమ. నేను చెప్పే లోపల వాళ్ళ అక్కకే తినిపించాడు ఫస్ట్, అందుకే లాక్కొచ్చి పక్కన నిలబెట్టుకున్నాడు.
ఇంక అందరం ఒకరొకరము తినిపించుకున్నాము కేకులు అయితే. ఇంకా అలానే ఫోటోలు కూడా తీసుకున్నాము. మా డింపుల్కి ఈ కేక్ కట్ చేపిస్తే వాడికి బర్త్డే అయినట్లు. ఇంకా అందుకే అసలు తేకూడదు అనుకున్నాము. పిల్లలకి ఆ కేక్ కట్ చేస్తేనే వాళ్ళకి బర్త్డే అయినట్లు అనిపిస్తుందని ఇంకా చిన్న కేక్ అన్నా తెచ్చి కట్ చేపించేద్దాము అని తెచ్చాము. ఇదైతే కూల్ కేక్ అండి, ఎగ్లెస్ కేక్ తెచ్చాము మేమైతే. అది ఎగ్లెస్ అయితే ఫైవ్ ఫిఫ్టీ అన్నారు, ఎగ్ వేసింది అయితే ఫైవ్ థర్టీ రూపీస్ అన్నారు. ఇంకా మేము ఆ రోజు అక్షయ తృతీయ అని ఎగ్గు కూడా వద్దు అని చెప్పి ఇంకా మామూలు కేకే తెచ్చుకున్నాము. ఇంకా వాళ్ళ తాతయ్యని కూడా అమ్మమ్మని పిలిచి ఇంకా వాళ్ళకు కూడా కేక్ తినిపిస్తున్నాడు. మీ ఇద్దరు ఒకేసారి పెట్టండి అని చెప్తా ఉన్నాడు వాళ్ళ అమ్మమ్మకి. ఎవరిని పిలవలేదండి, అసలు ప్లానింగే లేదు కేక్ కట్ చేయాలని. అమ్మ అయితే తెస్తాననింది కానీ వద్దని చెప్పేశాము. ఇంకా వాడు కేకు కేకు అంటా ఉంటే గుడికి పోయినప్పుడు గుళ్ళో అంతా మమ్మీ నాకు కేక్ తేవా కేక్ తేవా అని అన్నాడు. ఇంకా సరే అనేసి అని ఇంకా అందుకని మళ్ళీ మేము రోడ్లో దిగేసాము.
ఇంకా డింపులు అందరికీ కేక్ తినిపిస్తున్నాడు, అమ్మ వాళ్ళకి, ఇంకా వాళ్ళ గోపి మామను కూడా పిలుస్తున్నాడు. ఇంకా గోపి కూడా వచ్చాడు. ఇంతసేపు ఫోటోలు తీస్తూ ఉన్నాడండి గోపినే. ఇక్కడ చూడండి, గోపి డింపులకి కేక్ తినిపించకుండా ఏం ఆడిపిస్తున్నాడో ఈ పక్కకు రా ఆ పక్కకు రా అని. లాస్ట్కి ఫోటో తీసేదాకా అట్టుండి కేక్ కింద పడేసి మూతికంతా క్రీమ్ పూసేశాడు కావాలని. ఇంకా అక్షింతలు కలిపి అమ్మ వాళ్ళకి ఇచ్చాను డింపుల్ని ఆశీర్వదించమని. డింపుల్ని అయితే కాళ్ళకు దండం పెట్టుకోమన్నాను, పెద్దవాళ్ళకి దండం పెట్టుకోవాలి నాన్న అని చెప్పాను. ఇంకా డింపుల్ వెళ్ళి ఇంకా ఆశీర్వాదం తీసుకుంటా ఉన్నాడు. ఇలా సింపుల్గా అయిపోయిందండి. ముందుగా అయితే ప్లాన్ చేయలేదు కేక్ తీయాలని. మా వారికి ఇలాగా కేక్ కటింగ్లు ఇవన్నీ పెద్దగా ఇష్టపడదు, ఆయన అయితే ఇన్వాల్వ్ అవ్వడు. ఇంకా నేను పిల్లల కోసము ఇంకా నేనే ఇంకా కేక్ తెప్పించి కట్ చేపిస్తున్నాను.
ఇంకా మేము కూడా డింపుల్ని ఆశీర్వదిస్తున్నాము. నాకైతే చెమటలు అంటే చెమటలు కాదండి, ఇంట్లో భలే ఉమ్మగిచ్చేస్తుంది ఈవినింగ్ అయ్యేసరికి. అంతలో వంట చేస్తూ ఇంకా ఇక్కడ కేక్ కటింగ్ చూస్తూ ఉన్నానా, ఇంకా నాకైతే అసలు చాలా కష్టం అయిపోయింది ఆ రోజైతే. ఇంకా తర్వాత ఇంక కేక్ కట్ చేసి అందరికైతే ఇచ్చేసాను. ఇంకా డింపుల్తో ఫోటోషూట్ చేపిస్తున్నాడు గోపి అయితే. ఆ పైన నేమ్ ఉంటుంది కదా, అది చే చేతిలో పెట్టించి ఫోటోలు తీస్తున్నాడు. ఇంకా అది చేతికి రాలేదు, కూల్ కేక్ కదా కరిగిపోతూ ఉంది. దాన్ని జాగ్రత్తగా ఎత్తి డింపుల్ దగ్గర ఫోటోలు తీపిస్తున్నాడు, ఇలా పట్టుకో అనేసని. గోపీనే అండి నాకు ఈ అబ్బాయే నాకు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఇచ్చింది. మా వారు గోపికి చెప్పి పెట్టించారు. నాకు కొంచెం తెలియనివన్నీ నాకు గోపినే చెప్పిస్తూ ఉండేవాడు స్టార్టింగ్లో అయితే. ఇంక ఇక్కడ కట్ చేసి నేనైతే అందరికీ కప్పులో వేసి కేక్ అయితే ఇచ్చేస్తున్నాను. వీళ్ళు తినిన దానికన్నా కింద పడేసిందే ఎక్కువ అండి పిల్లలైతే. కేక్ అయితే చాలా బాగుండిందండి. బటర్ స్కాచ్ ఫ్లేవరు, చిన్న చిన్న కేకే కరెక్ట్గా సరిపోయిందండి. మేమున్న అందరికీ ఒక్కొక్క పీసు కట్ చేసి అయితే ఇచ్చేసాను. చాలా బాగుండిందండి కేక్ అయితే. ఇంకా అందరూ తినేసాక నేనైతే ఇంకా కూర్చొని నేను వేసుకొని తినేసాను. బాగుండిందండి టేస్ట్ అయితే. ఇంకా నేను ఇడ్లీ కూడా చేశాను. మా వారికి డ్యూటీకి టైం అవుతుందని ఇడ్లీ పెట్టేసి వచ్చి నేను కేక్ తింటున్నాను. ఇంకా మా వారికి టైం అయిపోయిందని ఇంకా పెట్టిచ్చేసాను. గోపి కూడా వెళ్ళిపోవాలన్నాడు. అమ్మ వాళ్ళు అందరూ బయలుదేరేశారండి. ఇంకా ఈరోజు మా డింపుల్ బర్త్డే ఇలా అయిపోయిందండి. బా.